Hi friends, welcome to Honey Inti Muchatlu. నేను మీ భవానీ. హ్యాపీ సండే అండి అందరికీ. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే చేపల పులుసు అయితే నా స్టైల్ అయితే చేస్తున్నాను. ఈ గొరసలండి, కొన్ని చేపలు అయితే పులుసు పెడుతున్నాను, కొన్ని చేపలు అయితే ఫ్రై చేస్తున్నాను. మా పిల్లలు పులుసు తినరు, ఫ్రై అయితే ఇష్టంగా తింటారు కాబట్టి కొన్ని చేపలు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇందులో నేను మసాలాలన్నీ కలిపేసి అయితే పెట్టేశాను. చేపల పులుసు అయితే చూసారా, మామిడికాయ వేస్తే పులుసు అయితే, మామిడికాయ వేసి పులుసు అయితే చేస్తున్నాను. ముక్కలు ఏనండి తురిమేసి అయితే వేస్తాను. అందులో బెండకాయలు కూడా కాంబినేషను టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి చేపల పులుసు ఎలా చేసేవాళ్ళు చూసేయండి ఫ్రెండ్స్. చేపల పులుసులోకి అయితే మామిడికాయ తురుము అయితే చేస్తున్నానండి. తురుము అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనకి ముక్కల కన్నా ఇలా తురుముకుని చేపల పులుసులు వేసుకుంటే చేప ముక్కలకి పులుపు కూడా బాగా పడుతుంది. ముక్కలు కూడా బాగుంటే ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది.
ఏం కూర?
తురుము అయితే తీస్తానండి. నేను టెంకలు కూడా అయితే కర్రీలో వేస్తున్నాను. దీనికి ఉన్న పులుపు కూడా చేపలకు పడుతుంది. మీడియం సైజు రెండు మామిడికాయలు అయితే సరిపోతాయండి. నేను తీసుకున్న 4 చేపలే కాబట్టి మీడియం సైజు రెండు మామిడికాయలు అయితే కరెక్ట్గా పులుపు అయితే సరిపోతుంది. మరి ఇప్పుడు కర్రీ చేసేద్దాం రండి. ఆయిల్ అయితే వేస్తున్నానండి, సరిపోతుంది. చేపల పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, సారీ ఆయిల్ అయితే వేడవ్వలేదు. నేనైతే కంగారుపడి అయితే ఆనియన్స్ ముక్క అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఆనియన్స్ బాగా ఎగిపోయి నెక్స్ట్ ఇందులో వచ్చి కరివేపాకు, కొత్తిమీర. నేను లాస్ట్లో కర్రీ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కూడా పైన కొంచెం కొత్తిమీర చల్లుతానండి. ఫస్ట్ అయితే కొంచెం కొత్తిమీర అయితే ఆయిల్లోనే మగ్గేస్తున్నాను. అయితే నెక్స్ట్ వచ్చి ఇందులో బెండకాయ ముక్కలు. చేపల పులుసులోకి బెండకాయ ముక్కలు వేసుకుంటే అబ్బా టేస్టే వేరబ్బా. ఇప్పుడైతే బెండకాయ ముక్కలు వేసేద్దాం. ఇవి అయితే కొంచెం మగ్గాలండి. అప్పుడు లోపు అయితే మనం మూత పెట్టేసుకుందాం.
బెండకాయ ముక్కలు అయితే మగ్గిపోయండి. బాగా ఎక్కువగా మగ్గించేయకూడదు, ఎందుకంటే మనం పులుసు వేసిన తర్వాత పులుసులో కూడా లైట్గా ఉడికితాయి కదా. ఇప్పుడే బాగా మగ్గించేసుకుంటే ఇందులోనే కలిసిపోతాయి బెండకాయ ముక్కలు. అందుకనేసి లైట్గా మగ్గించుకుని తర్వాత పులుసులో అయితే ఉడికిపోతాయి. ఇప్పుడైతే చేప ముక్కలు వేస్తున్నాను. ఆల్రెడీ చేప ముక్కల్లో నేనైతే ఉప్పు కారం కలిపేసి పెట్టేసానండి. చేప ముక్కలు వేసేసుకుందాం. లైట్గా అయితే చేపలు కూడా ఆయిల్ అది పట్టేలాగా కొంచెం ఒక 5 నిమిషాలు అయితే ఉంచిన తర్వాత మామిడికాయ తురుము అయితే వేసుకుందామండి. చేపలు అయితే లైట్గా మగ్గేయండి ఆయిల్లోని. తర్వాత మామిడికాయ తురుము అయితే వేస్తున్నాను నేను. ఇప్పుడైతే అసలు గరిటె పెట్టి అస్సలు కలపకూడదండి. గరిటె పెట్టామా పొడవైపోతాయి. కొంచెం ఒక 2 నిమిషాల తర్వాత వాటర్ అయితే వేస్తాను ఇందులో నేను. మసాలాలు లాంటివి ఏమి వేయట్లేదండి, ఎందుకంటే మామిడికాయ తురుము పులుపు వేస్తున్నాను కదా, అందుకని మసాలాలు లాంటివి ఏమి వేయట్లేదు. మన మసాలా వేసుకుని చేపల పులుసు అయితే వేరేగా ఉంటుంది. ఇది ఓన్లీ మామిడికాయ బెండకాయ వేసి పులుసు చేస్తున్నాను కాబట్టి నేనైతే మసాలా అయితే ఏమి వేయట్లేదు. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో అయితే వాటర్ వేస్తున్నానండి ఇప్పుడు. మనకి సరిపోతే దీనికి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. దీనికి సరిపడా వాటర్ అయితే వేసానండి చేపల పులుసులోకి. ఇప్పుడు గరిటె పెట్టకుండా మనం స్లోగా స్లోగా కలుపుకోవాలి. చూసారా? ఇప్పుడైతే మూత పెట్టేసుకుందండి. ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. 10 నిమిషాలు ఉడికితే కర్రీ అయితే అయిపోతుంది. అయితే అవుతుందండి. అది ఉడుకుతుంటే నా స్మెల్ మంచి స్మెల్ అయితే వస్తుంది. కర్రీ పులుపు కదా, ఏ మసాలా లేకుండా చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి కర్రీ. చాలామంది అన్నీ కలిపి పెట్టేస్తారు. అన్నీ కలిపి పెట్టి కానీ ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక 10 నిమిషాలు అయితే కర్రీ అయితే అయిపోతుంది. మనం కొంచెం పులుసుతోనే దింపుకోవాలండి, ఎందుకంటే మామిడికాయ పులుపు కదా, చిక్కబడిపోతుంది పులుసు దగ్గరికి. అందుకని కొంచెం పులుసుతోనే కర్రీ అయితే దింపుకోవాలి. ఒకవైపు అయితే చేపలు ఫ్రై అయితే అవుతున్నాయండి. అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కర్రీ అయిపోయిన తర్వాత ఎలా ఉందో ఇలా దింపుకుంటే మనకి పులుసు సరిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్.